అన్నయ్య, మా అమ్మకు మేము ఇద్దరు ఆడపిల్లలు. నేను మొదటి కుమార్తెను, నాకు చెల్లి ఉంది. మా ఇద్దరికి పెళ్ళయింది, పిల్లలు కూడా ఉన్నారు. మా అమ్మ, నేను, నా భర్త దేవుణ్ణి నమ్ముకున్నాం. కానీ మా నాన్న, మా చెల్లి, ఆమె భర్త దేవుణ్ణి నమ్ముకోలేదు. అన్నయ్య, మేము వేరువేరు ప్రాంతాల్లో ఉంటాము. మేము ములకలపల్లిలో సభలకు వచ్చాము. అప్పుడు మా చెల్లెలి భర్త మా అమ్మను చర్చికి వెళ్ళొద్దు, వెళితే మీ అమ్మాయిని మీ ఇంటికి పంపించేస్తాను, నాకు వద్దు అని గొడవ చేశాడు. కానీ అమ్మ చర్చికి వెళుతుంది. ఒక నెల తర్వాత అమ్మ అలాగే చర్చికి వెళుతుందని, మీ అమ్మాయి నాకు వద్దు, నీ ఇంటికి తీసుకువెళ్ళండి అని మళ్ళీ అమ్మ నాన్నను ఇబ్బంది పెడుతున్నాడు. అమ్మను చర్చికి వెళ్ళను అంటే వెళ్ళను అని చెప్పమంటున్నాడు. మా చెల్లి మా నాన్న కూడా చర్చికి వెళ్ళకు అని అంటున్నారు. వాళ్ళ ఇబ్బందికి తట్టుకోలేక నేను చర్చికి వెళ్ళను, కానీ ఇంటి దగ్గరే ప్రార్థన చేసుకుంటాను, లైవ్ చూస్తాను అని అన్నది. అయితే మా చెల్లెలి భర్త విగ్రహారాధన చేయాలి అని మళ్ళీ ఇబ్బంది పెడుతున్నాడు. మా నాన్న కూడా అమ్మను అలాగే చేయమంటున్నాడు. మా బంధువులందరూ మా చెల్లెలి భర్తకే మద్దతుగా ఉన్నారు. మా అమ్మకి ఏం చేయాలో అర్థం కావటం లేదన్నయ్య. కావున ఈ సమస్యకు పరిష్కారం చెప్పగలరని ఆశిస్తున్నామన్నయ్యా. ఏమండి, కుటుంబాల్లో సమస్యలు. దేవుని పిల్లలారా, దేవుని నమ్ముకోవడం అంటేనే కష్టం, కాడిని మోయటం, శ్రమలు అనుభవించటం. కనుక ఇక్కడ ఈ సమస్య ఈ కుటుంబంలో ఏంటంటే, ఏమంటే ఆయన అల్లుడి పెత్తనం ఏంటి? అత్త మీద అల్లుడి పెత్తనం ఏంటండి? వాడెవడు? అందరిపైన దేవుని పెత్తనం, దేవుని యొక్క వాక్య పెత్తనం ఉంటుంది తప్పించి వాళ్ళెవ్వరూ పెత్తందారులు కారు. కానీ మరి వీళ్ళు స్వార్థపరులని చెప్పాలి. ఎందుకంటే చెల్లెలి కుమార్తె కాపురం చెడిపోతుందేమోనని అల్లుడు గారు వద్దంటే చర్చి మానేసిందట. మానేస్తారా? నరకానికి వెళ్ళిపోతారు ముగ్గురు కట్టకట్టుకుని. పొండి, ఏం చేయాలి మరి? మీకు నరకం కావాలా, పరలోకం కావాలా? ఇక్కడ మీ పిల్ల కాపురం నిలబడాలని చెప్పి మీ దేవుణ్ణి వదిలేసుకుంటారా? అది ఎంత దౌర్భాగ్యం. క్రైస్తవ్యాన్ని వదిలేయమని మరి మెడల మీద పీకను పీకను కొయ్యమ్మ కొస్తామని చెప్పి కత్తులు పెట్టారు మొదటి శతాబ్దంలో. వదిలేసుకున్నారా వాళ్ళు? నువ్వు ఎన్ని చెప్పినా మేము నమ్మిన దానిని, కళ్ళతో చూచిన దానిని చెప్పకుండా ఉండలేం. నువ్వేం చేసుకుంటావు చేసుకో. మొత్తానికి పోనీ మీరు చెప్పిన దాంట్లో న్యాయం ఎక్కడుంది? ఏదో నీ కూతురు కాపురం నిలబడడం కోసం నువ్వు చర్చికి వెళ్ళడం మానేసావమ్మా. ఇప్పుడేమంటున్నాడు ఏమండి? ఇప్పుడు ఏం చేయమన్నాడట? రెండోది విగ్రహారాధన చేయాలని మళ్ళీ ఇబ్బంది పెడుతున్నట్టు. పూజలు చేస్తారు రేపు పొద్దున్న.
స్వేచ్ఛ లేదు, స్వతంత్రం లేదు. నువ్వు బ్రతుకుతున్నది నీ దేవుని కోసం, నీ కూతురు కోసం కాదు. ఈరోజు చాలామంది తల్లిదండ్రులు పిల్లల మీద ఎక్కువ ప్రేమ కారిపోయి పైనుంచి కింద వరకును పిల్లల క్షేమే ఎక్కువ అనుకున్నారు దేవుని కన్నా, మీ క్షేమే ఎక్కువ అనుకున్నారు దేవుని కన్నా. కాదు. అవసరమైతే కుటుంబాన్ని దేవుని కోసం వదులుకోవాలి, స్త్రీ అయినా పురుషుడైనా. ఎందుకంటారా? బేస్ చెప్తాను బైబిల్లో. ఏమంటే యేసుప్రభు వారు సిలువ వేయబడినప్పటికీ ఆయనకి ఎంతమంది తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఉన్నారు? నలుగురు తమ్ముళ్ళు అయితే ఉన్నట్టుగా బైబిల్లో ఉంది, పేర్లు ఉన్నాయి కాబట్టి. యాకోబు, యోసేపు, సీమోను, యూదా, నలుగురు తమ్ముళ్ళ పేర్లు. అలాగే సోదరిమణులు కూడా ఉన్నారు ఆయనకి, చెల్లెళ్ళు కూడా ఉన్నారు. మరి చెల్లెళ్ళున్నారు, తమ్ముళ్ళున్నారు, తల్లిని యోహాను గారికి ఎందుకు అప్పచెప్తున్నాడు? ఏమండి ఆలోచించారు ఏ రోజైనా? సిలువు దగ్గరకు వచ్చేసింది, ఏ మరి మిగతా వాళ్ళందరూ ఏరి? సొంత కుటుంబం, రక్త సంబంధం, తోడబుట్టినవారు. యేసుప్రభు ఏం చెప్తున్నాడో తెలుసా అండి? యోహాను గారితో చెప్తున్నా, నాయన నేను చచ్చిపోతున్నాను కదా, మా అమ్మని చూసుకో యోహాను, ఎవరు లేరు కదా, దిక్కులేదు, నా దగ్గరకు వచ్చేసింది సిలువు దగ్గరికి. అమ్మా జాగ్రత్తగా నువ్వు ఇంటికి వెళ్ళమ్మా, తమ్ముడి దగ్గర చెల్లెల దగ్గర ఉండని వాళ్ళకి అప్పచెప్పలేదు. తల్లిని ఎవరికి అప్పచెప్తున్నాడు? యోహాను సువార్త చూడండి, 19వ అధ్యాయం 26వ వచనం.
19వ అధ్యాయం 26వ వచనం.
యోహాను సువార్త 19వ అధ్యాయం 26వ వచనం.
యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడు దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు
యేసు తన తల్లి తాను ప్రేమించిన శిష్యుడు దగ్గర నిలిచి ఉండుట చూచి, అమ్మా ఏమ్మా ఇదిగో నీ కుమారుడు అని ఆయన చూపిస్తున్నాడు ఏంటండి?
అని తన తల్లితో చెప్పెను.
ఏ మిగతా నలుగురు తమ్ముళ్ళు ఏమైపోయారు? కొడుకులు కన్నవారు ఏమయ్యారు? లేరు. ఇప్పుడు కొడుకులకి లేదండి, కూతుర్లు ఏమైంది? ఓ కూతుర్లకి తల్లి మీద ప్రేమ కారిపోతుంటుంది కదా ఎప్పుడు కూడా. ఎక్కువ మంది తల్లులు కూడా అండి ఆడపిల్లలంటే ఎక్కువ ఇష్టం అండి తల్లులకి. సహజంగా తల్లులు ఎక్కువగా ఆడపిల్లల్ని ప్రేమిస్తుంటారు. అలాంటిది మరి తల్లిగా ఎంత ప్రేమించుంటుందో వాళ్ళని. జ్యేష్ఠపుత్రుడిగా యేసుప్రభు తన ప్రాణం పోయే పరిస్థితులు ఉన్నప్పుడు కన్న తల్లి ఎలా ఆగగలదు చెప్పండి? అమ్మా నీ కొడుకుకు శిక్ష విధించారమ్మా, సిలువేసి చంపేస్తారట అమ్మా అంటే తట్టుకోలేకపోయిందండి ఆ తల్లి. పరిగెత్తుకుంటూ వచ్చిందండి. వెళ్ళేటప్పుడు ఏమనంటారు చూడు, నువ్వు అతని దగ్గరికి వెళ్తున్నావు, నువ్వు ఒక్కసారి గుమ్మంలో నుంచి కాలు బయట పెట్టావా, హంతకుడి దగ్గరికి వెళ్ళావా, నువ్వు మరలా ఇంటిలో అడుగు పెట్టడానికి వీలు లేదని గిరిగీశారు వాళ్ళు. అందుకే మరియమ్మ వాళ్ళతో ఉందండి, శిష్యులతో. అపోస్తుల గారు మొదటి అధ్యాయం కూడా చదివితే శిష్యులతో ఉన్నట్టుగా కనబడుతుంది కానీ, యేసును వెంబడించిన క్రైస్తవులతో ఉన్నట్టు ఉంటుంది కానీ కుటుంబం దగ్గరికి వెళ్ళినట్టుగా కనబడలేదు. ఏ ఎందుకు? కారణం కుటుంబం యేసును నమ్మలేదు, యేసు దగ్గరకు తల్లిని వెళ్ళనివ్వలేదు. మరి యోసేపు గారు అప్పుడు బతుకున్నారు, చనిపోయారు మనకైతే తెలియదు కానీ, ఏమంటే బతుకుంటే మరి ఆయన రాలేదు. ఒకవేళ మంచోడు అయితే రావాలి, చనిపోకపోతే చనిపోయి ఉంటే రాలేకపోవచ్చు. మనకు తెలియదు కాబట్టి దానికోసం మనం డిస్కషన్ చేయకూడదు. కానీ బతుకున్నారు కదా తమ్ముళ్ళు చెల్లెళ్ళు, అంటే ఇప్పుడు వాళ్ళ కోసం తన కొడుకు కోసం, వాస్తవం కోసం ఒకరోజు తమ్ముళ్ళను చెల్లెళ్ళను వెంట పెట్టుకొచ్చిన అదే తల్లి ఒంటరిగా ఎందుకు వచ్చింది ఇప్పుడు? కుటుంబాన్ని కాదనుకొని వచ్చింది, కుటుంబాన్ని వద్దనుకొని వచ్చింది. తన కొడుకు కోసం, దేవుడు కోసం, రక్షకుడు కోసం. కుటుంబం గొప్ప కాదు. అందులో మనకున్న బీరకాయ పీచు సంబంధాల్లో కుటుంబం అంటే పడి చచ్చిపోతారండి చాలా మంది. బయట వాళ్ళు కూడా ప్రేమించరు, కానీ రక్త సంబంధం అంటే మాత్రం అబ్బో బెల్లంలాగా ఈగలు ముసిరిపోయినట్టు ముసిరిపోతారు అంతే. అందుకే చూడండి పెళ్ళిళ్ళలోను పండగల్లోను అబ్బో పిండి బావ ఎలాగోనో అత్త. వాళ్ళు దేవుని కోసం సేవలో ఉంటేనే వాళ్ళకి అర్హత. అత్త అయినా బావైనా మావైనా ఏ బీరకాయ పీచు సంబంధం అయినా, లేదా వాళ్ళతో నీకు సంబంధం అంటే సిగ్గు ఉండాలి నీకు వాళ్ళతో సంబంధం పెట్టుకోవడానికి. యేసుప్రభు ఏమన్నాడు? తండ్రి నా వాక్యము చొప్పున విన్ను వీళ్లే నా సోదర సోదరీమణులు అన్నప్పుడు దేవుని పనిలో పాలివారు కానీ నీ బంధువులతో నీకేంటి సంబంధం? కఠినంగా ఉంది కదా ఈ మాట. అయితే వదిలేసుకోమంటాడు. అవును వదులుకోమని చెప్తున్నాను. మాకు ఈ బోధన నచ్చింది, గెట్ అవుట్ పో. నేను ఎవరు రమ్మన్నాడు? బైబిల్ ఎప్పుడు కఠినంగా ఉంటుంది. ఇలాగే చాలా మందికండి, మా చెల్లి కదండి, మీ చెల్లి అయితే మా అత్త కదండి, పోతారు కట్టకట్టుకుని నరకానికి. నీకు మాత్రం సంబంధాలు కావాలి. వాళ్ళు దేవుని పనికి వస్తారా? ఏది నీతో చర్చకు వస్తున్నారు వాళ్ళందరూ? అబ్బే రారండి. మరి దేనికి కలుస్తారు? ఎవరైనా చచ్చాడు అనుకో, తినేయడానికి వెళ్తారు అక్కడికి అందరు కక్కా ముక్క తినడానికి. ఏమండి ఏదైనా శుభకార్యం అనుకోండి, ఈగల్లా వాలిపోతారు తినేయడానికి, ఎంగిలి మీద ఈగలు వాలినట్టుగా. అక్కడ కావాలి వాళ్ళంతా, దేవుడి దగ్గర మాత్రం అక్కర్లేదు. దేవుని కోసం తన కుటుంబాన్ని విడిచిపెట్టి వచ్చింది. పేతురు గారు ఏమన్నారు? ఇదిగో సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడిస్తున్నావు అంటే వదులుకోవాలా? వదులుకోవాలి. ఉన్న అంతటిని వదిలేసుకున్నాడు అండి మహానుభావుడు పౌలు. ఎంత గొప్పోళ్ళు అండి అపోస్తులు. క్రైస్తవ్యం అంటే అది. నీకేదో గొడవలు వచ్చి నీ చెల్లితో మాట్లాడడం మానేయడం, నీ అక్కతో మాట్లాడడం మానేయడం, నీ అన్నతో మాట్లాడడం మానేయడం కాదు, నీ పర్సనల్ గొడవలు కాదు అక్కడ. గొడవలు లేకపోతే మాత్రం అబ్బో మా అమ్మ, మా చెల్లి, మా నాన్న, ఎందుకు ఎందుకు ఇవన్నీ నటన? నీతో వ్యక్తిగతమైన లోపాలు ఉండడం వల్ల వాళ్ళకు దూరంగా ఉండడం కాదు. దేవుని మాట వినకపోతే వాళ్ళు కాదనుకో, దేవునితో నీతో కలిసి రాకపోతే వాళ్ళు వద్దనుకో. వద్దనుకోగలరు? అబ్బా ఎలా వదులుకుంటానండి, నేను వదులుకోలేనండి, వాళ్ళంటే నాకు ఎంత ప్రేమో. వాళ్ళు నువ్వు కలిసి కట్టగట్టి నరకానికి పోతారు, ఇందులో ఏ సందేహం లేదు. కనుక అమ్మా, మీ అమ్మ వాక్యానికి గౌరవించి రక్షణలోకి వెళ్ళాలంటే రహస్యంగా అల్లుడి కోసం, కూతురు జీవితం కోసం నేను రహస్యమైన దానిగా ఉంటానంటే నో. యేసుప్రభు ఏమంటే తెలుసా? బహిరంగంగా ప్రజల మధ్య ఒప్పుకో. ఏమని ఒప్పుకోమన్నాడు? మనుషులు ఎదుటి ఎవరైతే నన్ను ఒప్పుకుంటారో నేను వాళ్ళని దేవదూతల ఎదుట, తండ్రి ఎదుట, అందరి ఎదుట ఒప్పుకుంటానన్నాడు. అంటే నువ్వు కేవలం నీ కూతురు కాపురం నిలబెట్టుకోవడం కోసం వదిలేసుకుంటావా దేవుణ్ణి? నేను గుడికి వెళ్ళడం మానేస్తానండి, రహస్యమైన భక్తురాలు నేను. కాళ్ళు చేయి పడిపోయి ఇంట్లో ఉందంటే ఓకే, నువ్వు ఇంట్లో ఉండి లైవ్ ఆరాధన చూసుకుని రొట్టె ద్రాక్షారసం తీసుకుని ఉంటే అర్థం ఉంది. అంటే ఇక్కడ దేవుడి కన్నా నీకు ఎవరు ఎక్కువ అనమాట? నువ్వు కన్న కుమార్తె ఏమండి, ఆ దౌర్భాగ్యుడు అల్లుడు వాడు ఎక్కువ నీకు. నిన్నేం చేయాలి? దేవుడు ఏమంటాడు నీలాంటి వాళ్ళని? మత్తయి సువార్త 10వ అధ్యాయం 32, మనుష్యుల ఎదుట నన్ను ఒప్పుకొను వాడెవడో పరలోకమందున నా తండ్రి ఎదుట నేను వాళ్ళని ఒప్పుకుంటాను.
32. మనుష్యుల ఎదుట నన్ను ఒప్పుకొనువాడెవడో పరలోకమందున నా తండ్రి ఎదుట మనుషుల ఎదుట ఎవరు నన్ను ఎరుగననును
మనుష్యుల ఎదుట ఎవడు నా కుమార్తె కోసం, ఏమండి, అల్లుడి కోసం, బీరకాయ పీచు కోసం ఒప్పుకోడు.
వారిని పరలోకమందున నా తండ్రి ఎదుట నా తండ్రి ఎదుట నేనును ఎరుగనందును.
వానిని పరలోకమందున్న నా తండ్రి ఎదుట ఎవరు నువ్వు పో అంటాడంతే. This is Bible. <laughs> Bible అండి. కనుక అమ్మ, వాళ్ళు ఏదో చెబుతున్నారని ఎవరి కోసమో కాదు, నీ తల్లి రక్షింపబడాలి అంటే అన్నిటినీ వదులుకుని దేవుని కోసం రావాలి. ఏదో మార్పు జరగడం కోసం కొంతకాలం నటించావంటే అర్థం ఉంది. సర్దుకున్నది మొదటిసారి ఏదో సర్దుకుంది, ఏదో కూతురు కాపురం కూలిపోద్దని. మరి ఇప్పుడు ఏమంటున్నాడు? దా వచ్చి పూజ చేయి నాతో అన్నాడు. ఏం చేస్తారు? ఎవరు ముఖ్యం? అందరినీ అన్నిటిని తెగ తెంపులు తెంచే దిక్కుమాల బంధాలు. ఎవడకు కావాలి ఈ బంధాలన్నీ? దేవునితో సంబంధం ఉంటేనే నీకు పరలోకం. మనుషులతో ఎంత పెద్ద లింకులున్నా నీకు పరలోకంలో చోటు ఉండదు. దాన్ని బట్టి నిర్ణయం తీసుకోండి. Okay, be careful.